మూడో ప్రపంచ యుద్ధానికి సమయం దగ్గర పడిందా, లేక ఇప్పటికే మొదలైందా, మొదలు కానుందా, వస్తే ఏ రేంజ్లో ఉంటుంది? ప్రపంచ వ్యాప్తంగా వ్యక్తమవుతున్న సందేహాలు ఇవే. ఇప్పటికే ఇజ్రాయెల్, హమస్, లెబనాన్, ఇరాన్ యుద్ధం, ఇంకోవైపు ఉక్రెయిన్ రష్యా యుద్ధం, దీంతో మూడో ప్రపంచ యుద్ధం మొదలైందని చాలా మంది అనుకుంటున్నారు. యుద్ధాలు అనే మాట వినిపిస్తే చాలు ప్రపంచం వణికిపోతుంది. ఇప్పటికే ఆర్థిక ఇబ్బందులు, నిరుద్యోగం, పేదరికంతో ప్రపంచం ఇబ్బందులు పడుతుంది. ఆర్థిక మాంద్యం కారణంగా ఉన్న ఉద్యోగాలు కూడా పోతున్నాయి. పేద దేశాలు కరువుతో అల్లాడుతున్నాయి. తిండి లేక ఆకలితో అలమటిస్తున్నాయి. ఆకలి చావులు పెరుగుతున్నాయి. ఇలాంటి తరుణంలో మూడో ప్రపంచ యుద్ధం వస్తే పరిస్థితి మరింత దిగజారుతుంది. సంపదను యుద్ధాలకు ఖర్చు చేస్తే ధనిక దేశాలు కూడా పేద దేశాలుగా మారిపోయే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలోనే యుద్ధాలు అంటేనే చాలా దేశాలు ఆందోళన చెందుతున్నాయి. ఇప్పటికే Israel, Hamas, Hezbollah, Iran war, Russia Ukraine యుద్ధం జరుగుతుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధంతో ప్రపంచంలో దేశాలు విడిపోయాయి. ఉక్రెయిన్కు మద్దతుగా నాటో దేశాలు నిలిచాయి. రష్యాకు ఉత్తర కొరియా బహిరంగంగా మద్దతు ప్రకటించింది. పరోక్షంగా చాలా దేశాలు అండగా ఉన్నాయి. నాటో దేశాలు ప్రత్యక్ష యుద్ధం ప్రారంభిస్తే రష్యా తరపున దేశాలు కూడా పోరాటానికి దిగే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇక Iran, Syria, Hamas, Israel, Iran మధ్య భీకర పోరు తప్పదన్న సంకేతాలు వెలువడుతున్నాయి. మరోవైపు చైనా, తైవాన్ మధ్య ఉద్రిక్తత నెలకొంది. ఇలాంటి పరిస్థితిలో ఓ బిషప్ చెప్పిన భవిష్యవాణి మరింత ఆందోళనకు గురిచేస్తుంది. మూడో ప్రపంచ యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్న వేళ బిషప్ మార్ మేరీ ఇమ్మాన్యుయల్ చెప్పిన భవిష్యవాణి ఇప్పుడు ప్రపంచాన్ని మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ మేరకు వీడియో సందేశం విడుదల చేశారు. మూడో ప్రపంచ యుద్ధం భారీ విధ్వంసాన్ని తెస్తుందని హెచ్చరించారు. ఈ యుద్ధంలో ప్రపంచ జనాభాలో మూడింట ఒక వంతు కనుమరుగవుతుందని వెల్లడించారు. మిగిలిన మూడింట రెండొంతులు తాము ఇక పుట్టకూడదని కోరుకుంటారని తెలిపారు. ఈ యుద్ధంలో అణ్వాయుధాలను వినియోగిస్తారని పేర్కొన్నారు. భవిష్యత్తు గురించి బిషప్ వెల్లడించిన విషయాల వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బాబా వెంగా, నోస్ట్రాడామస్ తదితర ప్రపంచ ప్రసిద్ధ భవిష్యవాణివేత్తలు కూడా ఇదే విషయాలను వెల్లడించారు. అదలా ఉంటే ఆస్ట్రేలియాకు చెందిన బిషప్ మార్ మేరీ ఇమ్మాన్యుయల్ పై ఈ ఏడాది ఏప్రిల్లో దాడి జరిగింది. కత్తిపోట్లకు గురయ్యాడు. ఆయన్ను రక్షించే క్రమంలో అనుచరులు కూడా గాయపడ్డారు. అయితే చికిత్స తర్వాత కోలుకున్నారు. ఇలాంటి చర్యలు ఎవరు చేసినా క్షమించరానివ్వనన్నారు. అయినా తనపై దాడి చేసిన వారిని ప్రభు క్షమించాలని ప్రార్థించారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.